Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మ. నేను తీసేది నచ్చితే మాత్రం కొత్త అవుతున్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నానమ్మా. నేను 2 డేస్ బయటికి వెళ్ళాను, మళ్ళీ ఇక్కడే. ఇది చూడండి, మనం ఉన్న రోజు పువ్వులు కోస్తే ఇన్ని రావమ్మ. మనం ఇంట్లో ఉండి డైలీ పూజకి పూలు కోస్తే ఇన్ని రావు. ఇక్కడ కూడా చూడు, అసలు ఈ సెంటు గులాబీ ఇన్ని ఉన్నాయి. ఇది మాత్రం నేను కొమ్మ పెట్టుకుంటే వచ్చింది. ఇది చూడండి, అసలు ఒకసారి దూరం నుంచి చూపించు ఎన్ని పూలు ఉన్నాయో. ఇదిగో అన్నీ అట్లా వేలాడుతున్నాయి. అసలు దగ్గర దగ్గర అయితే ఒక 15 పూలు ఉన్నాయండి ఇవే. ఇది ఒక దగ్గర చూడు, అసలు ఎంత బాగుంది. మనం పూజ చేసేటప్పుడు ఇన్ని పూయవే. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా పూజ చేయకుండా ఉంటామే చూడండి, అలాంటి రోజు ఏం పోస్తాయోనండి. ఇవి కూడా చూడండి ఎలా వచ్చేసిందో. మాకు పిలిస్తే వర్షం వస్తుందండి ఇక్కడైతే. ఊర్లో అయితే మాకు లేదు, కానీ ఇక్కడ మాత్రం హైదరాబాద్లో ఇలా పిలిచేమో లేదో అలా వర్షం వచ్చేస్తుంది. ఆ చెట్టు చూడండి, అసలు ఈ కలర్ అయితే ఎంత బాగుంటుందండి. నేను ఉంటే ఈడ తీసుకుంటే ఎంత బాగుండేది. ఇదిగో ఇది చూడండి, అన్నీ ఎలా ఉన్నాయి దగ్గర ఒకసారి అసలు చూడండి, వాడిపోయినాయి కొన్ని, అది ఎలా ఉన్నాయో. ఈ పూత అంతా రాలిపోయిందండి, వర్షానికి రాలిపోయినట్టుంది కింద అంతా చూపించు ఎంత పూత రాలిపోయిందనండి. అలానే ఇప్పుడు వర్షం పడింది కదా, కొంచెం ఆగింది, మళ్ళీ మబ్బులు వేసింది. కొంచెం బెండకాయలు ఏమైనా ఉన్నాయేమో కోసుకెళ్దాము అని వచ్చాను. అంటే అలానంటే ఉన్న పూలు ఏమైనా ఉంటే అక్కడ వేసేసి నాకు ఈ కోసుకెళ్దామని. ఎట్లా వచ్చింది కదా, లేతగా ఉంటాయి. ఇది బెండకాయలు మాత్రం భలే ఈజీ అండి, కత్తి లేకపోయినా కూడా బాగా తుంచుకోవచ్చు. ఇది మా అబ్బాయి నవ్వుతున్నాడు అండి, నువ్వు చూడు కత్తి లేకపోతే ఈజీగా ఉన్నాడు. లేతగా ఉందండి, చాలా లేతగా ఉంది. ఇది కూడా కోసేస్తున్నాను. అదే చెప్తున్నాను, అంటే ఇప్పుడు వర్షం పడేటప్పుడు కట్టు ఉంది. ఇప్పుడు ఇక్కడ అంటే కత్తిరి పెట్టి కట్ చేస్తున్నాం, కానీ ఊర్లో చాలా ఏదీ లేదు. అలా ఎన్నెన్ని కోస్తారు, ఫుల్ ఉన్నాయండి బెండకాయలు అయితే. పక్కన అన్నీ ఇగుర్లు వేసాయి కదా, అందుకు బాగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఒకటి ఇంత పెద్దగా ఉంది, లేతగుందో లేదో చూద్దాము. ముదిరిందా లేతగుందా? కొంచెం ముదిరినట్టు అనిపిస్తుంది. నేను అది వదిలేస్తున్నా. అది కూడా అంటే కొంచెం మళ్ళీ ఏమన్నా బాగానే ఉంది, కానీ కొంచెం ఇదిగోండి, ఇవి వస్తే నిన్న వచ్చినాయి చూడండి. ఇంకా కొన్ని చెట్లు నీకు కోసుకుందాము. నాకు ఇన్ని బెండకాయలు వచ్చినాయి అమ్మా, చూడండి, పావుకిలో పైనే ఉంటాయి కదా. అలానే టమాటాలు కొన్ని కోసుకుంటాను.
ఇలా వర్షాలు అయితే ఏముంది మొత్తాన్ని చెప్తుంది అండి. ఇక్కడ పొట్లకాయ అయితే బాగా పండుకుంటూ వస్తుంది. ఆ కలర్ చూడండి ఎంత మంచి కలర్ ఉంది కదా. ఇది రోజుకి ఒక కలర్ ఉందండి. మొన్న అంతకుముందు చూపించాను, అప్పుడు ఒక రకంగా ఉంది, ఇప్పుడు చూడండి ఎంత ఎట్లుందో. ఇది ఎంతమందికి సీడ్స్ వస్తాయో అనుకుంటున్నాను అండి. పట్టుకుంటే ఎక్కడ పండినట్టుంది, రాలిపోద్దేమో అన్నట్టుందండి. అలానే నేను అన్ని కోసుకున్నా చూపిస్తాను టమాటాలు. టమాటాలు అన్ని ఇట్లా పోయినాయి. ఇప్పుడు చూడు ఎన్ని వచ్చినాయో చూడు, ఇప్పటికిప్పుడు కోసేసినాయి. ఇదిగో. పచ్చికాయ ఏంటంటే నేల అనేది ఆరట్లేదు, కుండీలో తడి ఆరక అట్లా అయిపోయింది. ఇంకొకటి ఉన్నాయి, అవి కూడా ఎట్లనే చూద్దాం. ఇవి కూడా పోయినాయండి. ఇవి చూడు అలా అయిపోతున్నాయి. ఇది కూడా తీసుకెళ్ళినాక పోతాయేమో అన్నది. ఇంకా ఏంటంటే తడి ఆరటం లేదు మొత్తానికి. ఈ టమాటాలన్నీ పోతాయని అనిపిస్తుంది. అప్పుడు మీకు కోసుకొస్తా ఉంది చూడండి, హాఫ్ కిలో అన్ని టమాటాలు వచ్చినాయి. అలానే కొంచెం వంకాయలు ఉన్నాయి కోసుకుందాం. అలానే అలానే అంటున్నాను, అది కట్ చేసుకునే చూస్తున్నాను. ఇప్పుడు అవి కోసుకుందాం వంకాయ. నేను కోసినా చూపిస్తాను, కోసినా చూపిస్తానండి. ఈసారి బాగా వస్తాయి. ఆ కింద పడింది కోసింది. ఇన్ని వంకాయలు వచ్చినాయేమో. నాకు కొన్ని ఉన్నాయి ఇంట్లో, అవి ఇవి సరిపోద్ది. ఇప్పుడు సొరకాయ కోద్దామండి, ఎంత బాగుందో సొరకాయ చూడండి ఎట్టుందో, చాలా లేతగా ఉంది అసలు. నేను మనం మార్కెట్కి వెళ్తే ఏం చేస్తాం, గోరు పెట్టి గుచ్చి చూస్తాం చూడు. ఆ బుద్ధి పోదే, మన గార్డెన్లో వచ్చినా కూడా అని ఉంది. అది అక్కడ ఘాటు పడింది చూడు. నా చేతిని గోరు లేపినా కూడా కొంచెం గుచ్చుకుంటుంది. అసలు ఎంత బాగుంటుందో ఇది. తమ్మకాయలు చూడు, ఒకటే గుత్తికి ఏదో వేసినట్టు కమల పిల్లలాగా ఉన్నారు కదా. ఒక అంటే ఒకరికి నలుగురు పుట్టారు అంటుంటారు కదా, టీవీలో చూస్తుంటారు కదా. అలా ఒక చెట్టుకి చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక చెట్టు కదండి, ఒక కొమ్మకి. ఇక్కడ ఒకటే ఉందిలే, కోస్తున్నాను. లేతగా ఉన్నప్పుడే కోసుకుంటున్నానమ్మా. అటు కూడా ఉన్నాయి, చూద్దాం. ఇన్ని తమ్మకాయలు వచ్చినాయమ్మా, పొట్లకాయలు కోసుకుందాం ఇప్పుడు. ఎంత పెద్దగా ఉందో, ఊరికి నీరు ఎంత లేతగా ఉంటాయో, కానీ స్మెల్ ఎక్కువ ఉంటాయి. అక్కడ కూడా ఒకటి ఉంది, చూద్దాం. ఇదిగో. పిచ్చికి పొట్ల అదే నేను చెప్పలేదు, ఇంతకన్నా రావు. కానీ ఇలాంటివి వేసుకోకూడదు అనిపించింది. ఇట్లాంటివి అయితేనే రెండైనా మాకు ఇంట్లో సరిపోతాయి. ఈ పిచ్చికి పొట్లు ఎన్ని వస్తానండి మనకు సరిపోయేది.
ఇదొకటి. మళ్ళీ ఇంక లేవమ్మా. ఇప్పుడు అలా మళ్ళీ వస్తేనే మళ్ళీ పొట్లకాయలు. ఈసారితో పొట్లకాయలు కూడా అయిపోయినట్టే. మళ్ళీ పూతలు వస్తేనే. ఇన్ని పొట్లకాయలు వచ్చినాయి. ఇప్పుడు చూడండి, ఇది ఏదో కిలో లెక్క అంటే నాకు తెలిసి 1.5 కిలో పైన ఉంటాయేమో, 2 కిలోలు ఉంటాయో. అంటే కొన్ని దగ్గర కిలో లెక్క అమ్ముతారు, నాకు అది తెలియదు. నేను అప్పట్లో మార్కెట్లో కాయ ఒక పీస్ లెక్కన అమ్మేటోళ్ళు. నేను ఈ మధ్యకాలం తేవట్లేదు కదా, 2-3 సంవత్సరాల నుంచి, నాకు అది తెలియలేదు. ఇప్పుడు ఇన్ని వచ్చినాయి. కాకరకాయలు ఏమైనా ఉన్నాయో చూద్దాం. లేవమ్మా. అయితే ఒకసారి ఏదో కొన్నే ఉన్నాయి. మొన్న ఒక ఐదారు కాకరకాయలు ఉన్నాయి, అవి లోపల ఉన్నాయి. అది ఇది కారం చేస్తాను ఈసారి. చెప్తలేదు, అది రాదు, అది తర్వాత దింపుతాను. ఇక్కడ చదువుతుందండి ఈసారి కాకరకాయలు తక్కువ అయిపోయినాయి. అక్కడ ఒకటి ఉంది. వచ్చినాయి. చదువుతుంది ఏంటంటే పువ్వులు చూపిస్తాను, మనం లేకపోతే ఎట్లా పూస్తాయో పువ్వులు చూపిస్తాను. అటుకుంది. చూసారండి, మనం కోస్తే ఇంతగానో రావు. రోజుకు ఐదు పూలు ఆరు పూలు వస్తాయి. ఇప్పుడు కొయ్యేటప్పుడు చూడు ఎన్ని పూలు వచ్చినాయో. ఏదైనా అంతేనండి, మనం ఏదైనా భోజనం చేసి కావాలనుకున్నప్పుడు ఏం అందుబాటులో ఉండవు. మనకి ఏం పల్లె తిన్నప్పుడు ఏమో అవి అవసరం లేకుండా వస్తాయి. మీకు కూడా ఇంతేనా? చూడండి ఎంత బాగున్నాయో కదా. ఈ చెట్టుది పెట్టుకోనండి. ఫస్ట్ ఏమో ఈ కలర్లో వస్తుంది, కొద్ది రోజులకి ఈ కలర్కి వచ్చింది. భలే ఉంటుంది. రెండు కలర్లు ఒక్క ఫ్లవర్లోనే రెండు కలర్లు అవపడతాయండి. ప్రతి వాళ్ళు పెట్టుకుంటారనే చూపిస్తున్నానమ్మా. గులాబీలు మాత్రం ఒక 5 సంవత్సరాలకైనా 3 సంవత్సరాలకైనా చచ్చిపోద్ది. దానికోసం ఆలోచించి పెట్టేసుకోండి. నేను టమాటా నారు కూడా చూడండి ఎట్లా వచ్చేసిందో. పెట్టాలండి.